పుష్ప టూ సినిమా విడుదల సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన కేసులో చిక్కడపల్లి పోలీసులు నటుడు అల్లు అర్జున్కి నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. రేపు ఉదయం పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, ఆల్రెడీ నాలుగు వారాల
నమస్తే అందరికీ. ఒక చిన్న న్యూస్ గురించి మాట్లాడదామని. కాదంట్రా, ఇప్పుడు ఆ సినిమా థియేటర్ కాడ ఆమె చనిపోయింది, ఎవరో కవితనే ఎవరో మరి. నేను వాళ్ళ గురించి బ్యాడ్గా కాదు, బాగా ఆలోచించండి. ఇప్పుడు అల్లు అర్జును ఆమెకేమన్నా ఫోన్ చేసి అమ్మా నా సినిమాని ఫస్ట్ రోజు చూడు అని చెప్పాడా? అవునా కదా? ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంది, హస్బెండ్ అయినా ఆమెకు చెప్పాలి కదా, ఎక్కువ రోజులు బతకాలమ్మా, మనం పిల్లలు ఉన్నారు, కష్టపడి కనుక్కున్నాము, మన రక్తము వాళ్ళని చూసుకోవాలి, సినిమా ఏందమ్మా ఒక నాలుగు రోజులు పోతే తర్వాత చూసుకుందాము, అర్జెంటుగా పోయి ఆయన ఏమన్నా ఇదే చెప్పు, స్వర్గానికి స్వర్గప్రాప్తికి ఇచ్చేదానికి ఆయన ఏమన్నా ఇదే అల్లు అర్జునమా? ఇప్పుడు ఆయన చూడకపోతే ఏమి, ఆయనకేమన్నా నాలుగు కాళ్ళు నాలుగు చేతులు నాలుగు కళ్ళు రెండు ముక్కులు ఏమన్నా ఉన్నాయా వెరైటీగా? లేదు ఆయన ఏమన్నా భగవంతుడా? పోయినావు, అంతమంది మగవాళ్ళ ముందు నాన్న నువ్వు పోయిన దానికి నాకు బాధగానే ఉంది, నేను చెప్తున్నాను. నీ బిడ్డలు చూడు అన్యాయం అయిపోయారు నీ వల్ల, నీ మొగుడు చూడు అన్యాయం అయిపోయాడు. దీన్ని పా పాలిటిక్స్ చేసేది ఏందిరా? ఏందిరా ఏందిరా ఈ కర్మ నాక ఏంది? రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అట్లాగా, దేశాన్ని ఎలా అభివృద్ధి చేయాలా? మీ స్వార్థ బుద్ధితో స్వార్థంగా ఆలోచించి సస్తన్నారుగా ఉండ నా కొడకలారా. ఈ కర్మ ఏంది? ఈ కర్మ ఏంది? వాడిని ఏంది అభిమానించేది? మీ పిల్లల్ని అభిమానించండి, మీ అమ్మ నాన్న అభిమానించండి. దరిద్రపు ముండ కొడుకు చేష్టలు చేసేది, మళ్ళీ వాటిని అయితే పెంట రుద్దేది. ఛ నా కొడుకులారా, మనం ఎట్టా బతకాలా? ఏంది కర్మ? చనిపోయేంత వరకు మనం ఇంట్లో ఎట్ట జరుగుతుందా, మన హస్బెండ్ ఎంత చేస్తున్నాడా, మన ఆవిడ ఏం చేస్తుంది, ఇవి కాదురా బంధానికి ముఖ్యము. పొసపతువు వచ్చిందంతా పొసపతువా, దాన్ని ఎగరేసుకుంటా బీశ్వరాలు అర్జెంటుగా ఆయన గిన్నిస్ గడ్డ పెడతాడు ఆయన. ఆడికి తెచ్చి ఆడికి పోయి నువ్వు చేస్తే ఓడెందుకు అపాలజీ చెప్తాడు? వాడేమన్నా నీకు ఫోన్ చేసినాడా?
వాడేమన్నా రా అమ్మా నువ్వు ఫస్ట్ రోజు చూడాలా, నువ్వు చూడకపోతే నేను ఒప్పుకోనని చెప్పినాడా? ఏమంటారా? ఏమన్నా మాట్లాడుతున్నారంటారా? ఛే, దరిద్రపు నా కొడకలారా. ఆ సినిమాలు ఎందుకు, వాటి వల్ల మోరల్ ఏముంది, నీతేముంది? ఇటాటి చెప్పకుండా ఇదే పర్మిషన్లు ఇచ్చేది. ప్రజల్ని గొర్రె నా కొడుకులు చేసి ఆడుకున్నారా నా కొడకలారా మీరా. వీళ్ళు కూడా అంతేలే, మైండ్ లేని నా కొడుకులు, దరిద్రపు నా కొడుకులారా, మైండ్ లేని నా కొడుకులు ప్రజలు. లేకపోతే ఏందిరా ఇంత దరిద్రంగా థ థ థ థ అంటే గొర్రెలు కదా పోతాయి, ఆ విధంగా పోయేది. వాడి మీద రాళ్ళు టమాటాలు కొట్టనంటే కొట్టేది. వాడిని ఎందుకు ఇన్వైట్ చేయాలా, వాడిని ఎంకరేజ్ ఎందుకు చేయాలా? ఏమయ్యా అంతంత టికెట్లు పెట్టుకొని బాగుపోతే, కష్టపడి సంపాదించుకొని ఆ డబ్బులు ఎత్తి పెట్టుకొని మీ పెళ్ళం బిడ్డలు సాగుచుకోవచ్చు కదా. అర్జెంటుగా పోయి పసపతు చూసి పసపతు ఈ మొన్న మొహాలు. ఛే, తిట్టకూడదు అనుకుంటాను రా, తిట్టేశారు నా దగ్గర.